ఫ్రెండ్స్, నేను సవర వెడ్డింగ్స్ భోజనానికి వచ్చానన్నమాట. ఈరోజు అయితే చాలా జనాలు రద్దీగా వచ్చారండి. మా గిరిజనుల పెళ్ళంటే పండుగలాగా జరుపుకుంటారు. Maximum పెళ్ళికి 3000 మంది లేక పైన వచ్చినట్లు కార్డులు అయితే పంచుతారండి. వచ్చిన అతిథులంతా సంతృప్తిగా భోజనం చేసేలా అన్ని ఐటెంల స్తోమతను బట్టి నిర్ణయించుకొని తయారు చేయించుకుంటారు. పెళ్ళిళ్ళలో తరచూ ఉండే ఐటమ్స్ ఏమిటంటే చికెన్ బిర్యానీ, పకోడీ, పెరుగు, స్వీట్స్ ఇలా ఉంటాయండి. మా గిరిజనుల్లో బ్రతుకు రీచ్ ఉండదు, కానీ పెళ్లి సీజన్లో పెళ్ళంటే ఒక్కసారి వచ్చేది అని చెప్పి అప్పు చేసి మరీ పండుగలా జరుపుకుంటారు మా గిరిజనులు అయితే. ఇదన్నమాట ఫ్రెండ్స్, ఒక లైక్ వేసుకోండి. Thank you all.